అన్న నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నమస్తే అన్న, నా పేరు అశోక్ అనియా. నా పేరు నాంపల్లి అశోక్.
అశోక్. ఆ,
నాది ఇక్కడ చిలకనగర్లో ఉంటాను నేను, Malkajgiri పార్లమెంటరీ.
ఆ. ఏం చేస్తారన్న?
నేను జాబ్ చేస్తాను, ప్రైవేట్ జాబ్ చేస్తాను.
జాబ్ చేస్తారు, Private job. ఎట్లుందన్న ఇప్పుడు పరిస్థితి? ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి. Malkajgiri అంటే చాలా పెద్ద కాన్స్టిట్యున్సీ భారతదేశంలోనే.
ఈసారి అయితే మేము ఖచ్చితంగా బీజేపీని గెలిపించుకుంటామండి
అన్న ఇప్పుడు నేను చాలామందిని మాట్లాడించిన అందరు బీజేపీ అంటారు.
తప్పకుండా. ఎందుకంటే అలాంటి వ్యక్తి వచ్చింది కాబట్టి పక్కా గెలిపించుకుంటాం మేము. మొన్న ఇక్కడ ఈటల రాజేందర్ అని వచ్చాను.
ఎవరన్నా వ్యక్తి? ఆ,
చాలా అప్పుడు కరోనా టైంలో మనకు హాస్పిటల్ ఎలా తిరిగిండో అందరం చూసాము.
అవును.
అప్పుడు kcrతో ఉండి కరోనా టైంలో అంతగానం తిరిగిండు.
ఆ,
అలాంటి ఆయనను విలువ లేకుండా చేసి బయటకు వెళ్ళగొట్టిరు వాళ్ళు.
ఆ,
అలాంటి వ్యక్తి బీజేపీలోకి వచ్చినంటే సంతోషంగా మేము ఆనందపడ్డాం అందరం.
ఆ,
ఇప్పుడు ఆయనకు Malkajgiri మనం ఓటేసి గెలిపించుకునే ఛాయిస్ వచ్చింది.
ఆ,
అప్పుడు హుజరాబాద్లో ఉన్నాడు కాబట్టి మనకు ఆ ఛాన్స్ లేదు.
అవును.
ఇప్పుడు Malkajgiri కి వచ్చింది కాబట్టి తప్పకుండా గెలిపించి చూపిస్తాం.
ఆ. అన్న హుజురాబాద్, గజ్వేల్ రెండు ప్లేస్లలో ఓడిపోయి ఇక్కడ నిల్చుంటే ఓట్లు వేస్తారంటావా ప్రజలు అసలు?
యాక్చువల్లీ మనము kcr మీద గెలవాలనే తపనతో గజ్వేల్లో తిరిగాడు.
ఆ,
హుజరాబాద్కి ఏ రోజు ఆయనకు ఛాన్స్ రాలేదు, పోయే ఛాన్స్.
ఆ,
అందుకని అక్కడ కొంచెము విధిగా సహకరించలేకపోయింది.
ఆ,
అందుకే గజ్వేల్లో కూడా తిరిగిండు. ఆడ అసలు 2000 3000 ఉన్న ఓట్లను 70,000 75,000 చిల్లర తీసుకుపోయి గెలిపించుకునే ఛాన్స్ వచ్చింది.
ఉమ్, ఆ.
ఆడ అసలు ఓటింగ్ బ్యాంకింగే లేదు బీజేపీ లేకుండే.
బీజేపీకి లేకుండే. ఆ,
అలాంటి ఈటల రాజేందర్ నిలబడ్డ ఆయన పేరు ఫోటో చూసుకొని ఎన్ని ఓట్లు పడ్డాయి చూసారు కదా.
ఆ,
అదే ఆయన ఈటల రాజేందర్ అంటే ఒక ఉద్యమకారుడు ఆయన.
ఆ, ఆ.
అలాంటి వ్యక్తికి మేము సపోర్ట్గా ఉన్నామంటే మాకు గౌరవంగా ఉంది.
అన్న ఇప్పుడు మరి భారత ప్రధాని ఎవరు కావాలనుకుంటారు? Congress లో నుండి rahulgandi, బీజేపీ నుండి నరేంద్ర modi?
ఆల్మోస్ట్ నరేంద్ర modi అనుకుంటారు ఎవరు. ఆ rahulgandi అంటే ఆయన అసలు మాట్లాడడం కూడా రాదు.
ఆ,
ఆయనకి అసలు మైండ్ ఆఫ్ ఉందో లేదో కూడా తెలియదు. ఆ వాటర్ బాటిల్ తాగి ఆ తాగింది ముందర పెట్టుకొని తాగుతూ ఉంటారు రెండుసార్లు.
ఆ,
అది చాలా అందరం టీవీలో వైరల్ అయిపోయింది, చూసినాం కూడా.
అవును.
అక్కడనే తెలిసిపోతుంది మనం, ఆ మాట్లాడడానికి కూడా రాదు.
ఆ,
అలాంటి వ్యక్తిని గెలిపించుకుంటే రేపు మనకు ఏమైనా ప్రాబ్లం వస్తే ఎలా మాట్లాడతాడు?
ఆ,
అదే నరేంద్ర modi ని చూసుకో, ప్రతి దేశంలో పోయినా కూడా బ్రహ్మరథం పడతా ఉంటారు ఆయనకి.
ఆ, అవును. ఆ, అవును.
అలాంటి వ్యక్తి కావాలనుకుంటాం మనం. ఆయన ఏ రోజు కానీ మనం ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ హైదరాబాద్కి వచ్చినప్పుడు ర్యాలీ కూడా చూస్తూ ఉంటాం, ఎంతమంది ఏరే పార్టీ వాళ్ళు కూడా వచ్చి నమస్కారం పెట్టిపోయే రోజులు.
ఆ, ఆ,
అది నరేంద్ర modi ఈసారి కూడా రావాలని కోరుకుంటున్నాం.
ఆ,
పక్కా ఈటల రాజేందర్ గారిని ఇక్కడ 2 లక్షల మెజారిటీతోని గెలిపించి చూపిస్తాం. ktr గారు మొన్న ఇంటర్వ్యూలో అంటున్నారు, జై శ్రీరామ్ అంటే జై జై హనుమాన్ అంటే మీరు కడుపు నింపుతుందని.
అవును. అవునవును.
అప్పుడు ఉద్యమకాలం మేము చేసినప్పుడు మా జై telangana మా కడుపు నింపలే, కేసులు పెట్టిరు, మమ్మల్ని కేసులు పెట్టి పంపించారు.
ఆ, ఆ,
ఇప్పుడు జై జై శ్రీరామ్ అంటే మీరు ఏమంటున్నారు? కడుపు నిండుతా అంటున్నావా?
ఆ, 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 ఆ,
ఎస్, కడుపు నిండుతాయి మాకు. అయోధ్యలో అక్కడ చేసిండు, కట్టి చూపించిండు అక్కడ. నరేంద్ర modi అంటే ఏందో చూపించిండు కదా, 370 నీకు చూపించిండు కదా, అక్కడ CAA తెచ్చి చూపించిండు కదా.
అవును. ఆ, ఆ, ఆ,
అది కావాలి కదా. నువ్వు లోకల్లో ఉండి హైదరాబాద్లో ఉండి నువ్వు మన శ్రీరామ దేవుని గురించి తప్పేలా మాట్లాడుతున్నావు?
ఆ,
అలా మాట్లాడడం మేము ఖండిస్తున్నాం. నువ్వు వేరే మాట్లాడమంటివి, నువ్వు ప్రత్యేకంగా వేరే మాట్లాడు, జై శ్రీరామ్ గురించి మాట్లాడద్దు.
ఆ! బీజేపీ మతపరమైన వంటి రాజకీయాలు చేస్తది.
ఎవరైనా అంటాం సార్, శ్రీరామ ఇలా భారతదేశంలో ఉంటే శ్రీరామ అనాలి, బీజేపీ అనాలి తప్పకుండా, వేరే అవసరం లేదు.
ఆ!
ఇప్పుడు మన చెంగిచెర్ల మన జరిగింది సంఘటన, ఆ రోజు ఎవరు వేరు?
ఆ! అవును. ఆ!
వేరే పార్టీ పోయిందా, Congress పోయిందా, brs పోయిందా?
ఆ! పోలే. ఆహా! ఆ!
పోయింది ఎవరు? మా బీజేపీ పోయింది, మా బజరంగి పోయింది.
ఆ!
మళ్ళీ ఇప్పుడు దేశంలో ఏ ప్రాబ్లం ఉన్నా మా బజరంగి, మా ఆర్ఎస్ఎస్, మా బీజేపీ పోతుంది.
ఆ!
అందుకే మేము దేశం గురించే మాట్లాడతాం.
ఆ!
బీజేపీ అంటేనే దేశం అనుకుంటాం మేము.
ఆ!
అలాంటి వ్యక్తులను మీరు కించపరిచినా ఏమనుకున్నా మాకు అవసరం లేదు.
ఆ!
ప్రజలకు తెలిసిపోతా ఉంది ఇప్పుడు.
అవును.
అది మాకు కావాల్సింది. ఈసారి పక్కా బీజేపీని గెలిపించుకుంటాం, మన దేశం ఏందో చూపిస్తాం.
ఆ! 400 వస్తాయంటావా అన్న బీజేపీకి మరి?
పక్కా వస్తాయి, 100% 400 వచ్చేస్తాయి.
ఆ!
దీనికి నో డౌట్. మీకు తిరుగు 100% 12 నుంచి 13 సీట్లు పక్కా వచ్చేస్తాయి telangana లో.
telangana లో. కవిత లిక్కర్ స్కామ్ గురించి ఏం మాట్లాడతావు అన్న మరిగా?
ఈ ఆమె గురించి మాట్లాడి వేస్తున్నా. ఫస్ట్ మనకు నోటీస్ వచ్చినప్పుడు ఏమని చెప్పింది?
ఆ!
నేను ఫస్ట్ సీఎం ఒకవేళ ఛాన్స్ వస్తే నేను లిక్కర్ స్కామ్ అన్నీ తీసేస్తా అని చెప్పింది.
ఆ! అవునవును.
సంతకం మొదటి సంతకం పెడతా అని చెప్పింది.
అవును. అవును.
మరి లిక్కర్ స్కామ్లే కదా కానీ నువ్వు పోయింది, దానికి మనం ఏమంటాం?
ఆ! ఆ!
నేను కించపరచలేను, నీకు చెప్తున్నాను.
ఆ!
అలాంటి అనే ముందు మనం చేసే పని ఏందో కరెక్ట్ క్లారిటీగా చెప్పుకుంటూ పోతే ఎవరితోనే ఏముండదు.
ఆ! అవును. ఆ!
మనం నిజాయితీగా ఉన్నప్పుడు జనాలని వెనకొస్తారు. ఇప్పుడు ఎవరున్నారు? మీ బాపు రాలేదు, మీ అన్న రాలేదు, ఎవరు వస్తున్నారు ఇప్పుడు?
హ్మ్. ఎవరు అవుతారు?
ఇక్కడ పొలిటికల్ అని తిరుగుతున్నారు, స్టేజ్లు వేసుకుని నల్గొండలో తిరుగుతున్నావు, నువ్వు జైల్లో ఉన్నావు.
అవును.
ఇప్పుడు ఎవరు వస్తున్నారు నీ దగ్గరికి?
అసలు చేసిందంటారా అన్న లిక్కర్ స్కామ్?
అందుకనే చేస్తేనే కదా అన్న సిబిఐ కోర్టులో నీకు విచారణ అయ్యి ఒక సీఎం వేయండు, ఇద్దరు సీఎంలు వేరు, చేయండి తీసుకుపోతారా?
ఆ! అవును.
ఇప్పుడు తప్పు చేయండి జైలుకైతే తీసుకుపోరు కదా, ఉంటేనే తీసుకుపోతారా రా అని.
అవును. ఆహా! అంటే నేను
ఇది తప్పు చేసిరు కాబట్టి 100% తీసుకుపోతారు. రేపు ఎవ్వరు చేసినా జైల్లో తీసుకుపోతారు.
తప్పేం చేయలే, కడిగిన ముత్యం లెక్క బయటికొస్తా అని.
అది చూద్దాం.
ఆ!
ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఎవరెవరు పోతారో ఎవరు ఉంటారో చూద్దాం.
ఆ! అంటే బీజేపీ ఏపిస్తుందంటావా అన్న ఇవన్నీ?
బీజేపీ తప్పకుండా చేపేదు, చట్టం తన పని చేసుకుంటూ పోతూ ఉంటుంది.
ఆ! ఆ!
నరేంద్ర modi అనేట ఆయన నిజాయితీ పరుడు.
ఆ!
ఇన్నిసార్లు 2 సార్లు మనకు ప్రధానమంత్రి ఉన్నాడు, సీఎం ఉన్నాడు, ఒక్క అవినీతి పరుడు ఉన్నా మరి మొన్న మీకు ఇప్పుడు 10 సంవత్సరాలు ఉన్నావు, నువ్వు సీఎం మీ తండ్రే కదా,
హ్మ్. హ్మ్. ఆ! అవును. ఆ!
నువ్వు తప్పు చేయాలని ఎందుకో నిరూపించలేదు. మరి మీ డాడీ తప్పు ఎందుకుంటాడు కదా, తప్పు చేయాలని ధర్నా చేయాలి కదా.
ఆ! ఆ!
అప్పుడు నువ్వు telangana కోసం ధర్నా చేసినావు కదా, ఇప్పుడు నీ కూతురు కోసం ఎందుకో ఎత్తలేవు అంటే తప్పు ఉంటేనే కదా నువ్వు చెయ్యండి.
ఆ! అవును. ఆ!
ఏది కానీ తప్పు తప్పు ఒప్పుకోవాలా, తప్పు ఒప్పుకుంటే నిజాయితీ ఉంటావు, లేకపోతే ఇలాగే ఉంటుంది.
ఆ! అవును. ఆ!
శిక్ష ఎవరైనా తప్పు చేస్తే చూపిస్తుంది, అది ఎప్పటికైనా.
ఆ! brs, Congress పరిస్థితి ఏందన్న మరి telangana లో?
అన్న ఈ ఎలక్షన్ల తర్వాత brs లో 5 కంటే ఎక్కువ ఉండరు, అది వాస్తవం.
హ్మ్. ఆ! ఐదుగురు ఎవలన్నా?
వాళ్ళ కుటుంబం తప్ప బయట వాళ్ళు ఎవరు ఉండరు.
అంతేనా?
ఎందుకంటే ఇప్పుడు kcr అప్పుడు గెలిచినప్పుడు Congress లోకి వెళ్ళి వేరు, బీజేపీలోకి వెళ్ళి కూడా వేరు కదా.
అవును.
ఇప్పుడు ఎవరు ప్రభుత్వం ఉంటే ఎవరు ఆస్తులు కాపాడుకోవాలని వాళ్ళు పోతూ ఉన్నారు.
ఆ!
అప్పుడు మనుషులను చూసుకుంటలేరు కదా, ఆస్తులు కాపాడుకోవాలా.
ఆ! ఆ!
ఆస్తులు కాపాడుకోవాలని కోసం పోతున్నారు ఒక్కొక్కరు.
ఆ!
నేను ఇంత సేవ చేయాలి ప్రజలు, ఇప్పుడు ప్రజలు ఓటేసి నేను గెలిపించిన తర్వాత పార్టీ మారే హక్కు తీసేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఆ!
జనాలు నమ్మి ఓటేసినప్పుడు నీకు ఒక ఓటు వేసినప్పుడు నువ్వు ఎలా తీసేసుకుంటావు?
ఆ!
అది నువ్వు వేరే పార్టీలోకి ఎలా పోతావు?
ఆ!
రాజీనామా చేసిపోవాలా.
ఆ!
ఈటల రాజేందర్ రాజీనామా చేశాడు, గెలిచాడు, చూపించాడు.
ఆ! అవును. ఆ! ఆ!
అది కావాలా మనకు.
ఆ!
నువ్వు రాజీనామా చేసిపోవాలా.
ఆ!
రాజీనామా చేయకుండా ఓట్లు వేసి జనాలు వేసిన నువ్వు ఎలా పోతావు?
ఆ!
దీన్ని చట్టంలోకి వెళ్ళి తీసేయాలి ఫస్ట్.
ఆ!
నెక్స్ట్ కేంద్రంలో ఇది చట్టం కొత్తగా వస్తుంది, చూద్దాం.
ఆ! ఫైనల్‌గా Malkajgiri లో గాని, దేశంలో గాని ఎవరు రావాలని మీరు కోరుకుంటున్నారు? ప్రజలు కోరుకుంటున్నారన్న?
100% అయినా మన శ్రీరాముడు కట్టని చూసాం.
ఆ!
ఇంతమంది ఆశలు ఏడ్సిరు.
ఆ!
ఎన్ని సంవత్సరాలు వెనకటి నుంచి మన స్వతంత్రం వచ్చేదాని గురించి అప్పటి నుంచి పోరాడుతూనే ఉన్నాం.
హ్మ్. అవును.
అలాంటిది కోరిక నెరవేరి ఎంతమంది రథబద్ధంతో శ్రీరాముని ఎలానో ఇక్కడ శ్రీమకు నరేంద్ర modi దేశానికి అలా దేవుని ఎలా మొక్కుతాం, నరేంద్ర కూడా అలాగే మొక్కుతాం, మా ఈటల రాజేందర్ కూడా అలాగే మొక్కుతాం.
అంతేనా? ఆ! అంతేనా?
100% గెలిపించుకుంటాం.
ఓకే అన్న.